Welcome to Mega9TV. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. మొదట ఒకరి మధ్య ఒకరికి స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. దీంతో ఇరువురు కుటుంబ పెద్దలను ఒప్పించి పెళ్లితో ఒకటయ్యారు. ఆంధ్ర అబ్బాయికి అతని ప్రియురాలైన జపాన్ అమ్మాయికి జరిగిన వివాహ వేడుకకు కర్నూలు వేదికైంది. ఈ ఖండాంతర వివాహం ఎలా జరిగిందో ఓసారి చూసేద్దాం. ఓవైపు కులాంతర మతాంతర పెళ్లిళ్లే కష్టంగా మారిన పరిస్థితుల్లో కర్నూలులో ఏకంగా ఖండాంతర పెళ్లి జరిగింది. ఆంధ్ర అబ్బాయికి జపాన్ అమ్మాయికి మధ్య ఈ పెళ్లి జరిగింది. జపాన్లో మొదలైన వీళ్ల ప్రేమ గాథ చివరికి కర్నూలులో సుఖాంతమైంది. జపాన్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఆంధ్ర అబ్బాయి కీర్తి కుమార్ తన కంపెనీలోనే పనిచేసే జపాన్ అమ్మాయి రింకాను ప్రేమించారు. అక్కడ వీరి మధ్య మొదలైన ప్రేమకు వీరి తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలేదు.
మేమిద్దరం ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళం. మాకు కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ కామన్ ఫ్రెండ్స్ వల్ల నాకు రింకాకి పరిచయం. మేము 3 సంవత్సరాలు అయింది మాకు పరిచయం. సో 3 సంవత్సరాలు పరిచయం ఉండింది, 3 సంవత్సరాలు ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళి. ఫస్ట్ కలిసినప్పుడు ఒకటే కంపెనీలో కలిసాము ఫ్రెండ్స్తో. దాని తర్వాత ఒక సంవత్సరం వరకు కలిసే ఒక కంపెనీలో పనిచేసాం. దాని తర్వాత వేరు వేరు కంపెనీల్లోకి వెళ్ళిపోయాం. కానీ పరిచయం అలాగే ఉండింది. సో 3 సంవత్సరాల తర్వాత ఇంకా పెళ్ళి.
కర్నూలుకు చెందిన కీర్తి కుమార్ తను ప్రేమించిన జపాన్ అమ్మాయి రింకాను నగరంలోని సిఎస్సి చర్చ్ లో వివాహం చేసుకున్నారు. జపాన్ నుంచి వచ్చిన అమ్మాయి కుటుంబ సభ్యులతో చర్చ్ ప్రాంగణమంతా సందడిగా మారింది. నగరంలోని అబ్బాయి కుటుంబ సభ్యులు, బంధువులు కూడా ఈ పెళ్లికి తరలి వచ్చి ఆశీర్వదించారు. దీంతో ఆంధ్ర అబ్బాయి జపాన్ అమ్మాయి మధ్య ఖండాంతర వివాహం సాఫీగా జరిగిపోయింది. ఈ విషయం తెలిసి కర్నూలు నగరంలోని పలువురు తరలి వచ్చి వీరిని ఆశీర్వదించారు.
To see Indian culture as well as their warm and lovely, welcoming wordings and behaviors. So I am very happy too.
No, like, question is more about how do they feel about getting married to you?
Yeah, my dad, my mom, they are both happy because Kirti is very heartful person, kind, and they know a lot of, they have seen a lot of people, but they found Kirti is very lovely person, so they <laughs> accepted Kirti even before getting married. Like, we are having like a dinner together, we were having fun time together. So they are very happy and they feel relieved that Kirti chose me.